అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి బీసీ జనాభా లెక్కలకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో విద్య, ఉద్యోగం, రాజకీయ రంగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లను అమలు జరపటానికి నిర్ణయం చేస్తూ ఏకగ్రీవంగా అసెంబ్లీ తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపటం జరిగింది. అదేవిధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లను తగ్గిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ 50% కటాఫ్ను ఎత్తివేయాలనేటువంటి డిమాండ్ తోటి మరొకసారి అసెంబ్లీ నిర్వహించి 50% రిజర్వేషన్లని ఎత్తివేస్తూ ఏకగ్రీవ తీర్మానం చేసి గవర్నర్కి పంపినప్పటికీ ఆ జీవో సవరించే దాంట్లో ఇప్పటి వరకు అటు రాష్ట్రపతి కానీ ఇటు గవర్నర్ కానీ ఆమోదించకుండా కేంద్రంలో ఉన్నటువంటి BJP ప్రభుత్వం చెప్పిన పద్ధతుల్లో వారి కనుసన్నల్లో వ్యవహరిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తూ ఉన్నారు. నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరించే పద్ధతుల్లో ఈ జిల్లా నుంచి ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారి మాటలున్నాయి. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. BJP వైఖరిని నిరసిస్తూ ఈ బిల్లుని వెంటనే ఆమోదించాలని సిపిఎం పార్టీ బడుగు బలహీన వర్గాల్ని కలుపుకొని రేపు 17వ తేదీ నాడు చలో రాజ్భవన్కు పిలుపునివ్వటం జరిగింది. కాబట్టి తమ హక్కుల సాధన కోసం బీసీ తరగతులకు సంబంధించినటువంటి ప్రజానికం, నిరుద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని తమ డిమాండ్ని సాధించుకోవటం కోసం జరిగే చలో రాజ్భవన్ పోరాటంలో పాల్గొనాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.